స్వామి గారు చూడండి, మీరు ఇక్కడ ఏం చేశారు స్వామి, ఇది పడమర నైరుతి అండి. ఈ మూలకు నైరుతి పిల్లర్ ఉంటుంది, దానికి పక్కనే విండో ఇచ్చారు. పడమర నైరుతి విండో ఇస్తే మన పడమర నైరుతి విండో యజమాని మీద అటాక్ అండి. అంటే అతని శక్తి సామర్థ్యాలు తగ్గిపోతాయి. తనకు వెన్నుముక లాంటిది. అంటే వెన్నుముక స్ట్రాంగ్గా ఉంటే ఇలా తలెత్తుకొని ఉంటాం, లేకుంటే ఏం చేస్తుందంటే మనం తల దించుకునే పరిస్థితులు వస్తాయి దీంతో. ఎందుకంటే బలం తగ్గిపోయింది కదా, మనకు స్ట్రెంత్ లేదు కదా. అందుకే ప్రతి ఒక్కరికి ఏం చెప్తున్నానంటే పడమర నైరుతిలో విండో ఇవ్వకండి అని చెప్తున్నాను స్వామి. ఈ విండో ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వకూడదు, ఇది మొత్తం వాలే అని చెప్పి దక్షిణ నైరుతిలో కూడా ఇవ్వకూడదు స్వామి. నైరుతిలో పడమర నైరుతి, దక్షిణ నైరుతిలో విండోలు ఉండకూడదు. మరి ఇక్కడ ఏం చేయాలి? పైగా మీరు ఏం చేశారు స్వామి అంటే మాస్టర్ బెడ్రూమ్ నుంచి ఇటు డోర్ ఇచ్చారండి. ఈ డోర్ చాలా నీచం. ఇక్కడ ఇచ్చామంటే నైరుతిలో బలాలు తగ్గిపోయినాయి. అంటే నైరుతిలో బలం ఉంటేనే యజమాని స్ట్రాంగ్ ఉంటాడు, యజమాని పెద్ద కొడుకు స్ట్రాంగ్ ఉంటాడు. ఇది వారి స్థానం. బలం తగ్గిపోయిందండి. మీలో మీరు చేసే బిజినెస్లో ముందుకు పోకుండా ఆపేది కూడా ఇదే. మీ వ్యాపారం ముందుకు పోకుండా అదే ఆపుతుంది, ఇది కూడా ఆపుతుంది. అంటే మీరు సక్సెస్ కావద్దు కదా, చాలా స్ట్రాంగ్గా ఉండకూడదు కదా. అందుకనే ఇవి రెండు మీ నెగిటివ్గా చూపించేసి మీ డెవలప్మెంట్ ఆపేస్తాయి. అందుకనే ఏం చెప్తున్నానంటే నేను అదే నా ప్రతి వీడియోలో చెప్పేది అదే, మాస్టర్ బెడ్రూమ్ నుంచి మీరు డోర్ అటువైపు ఇవ్వకండి. మీరేమనుకుంటారు, సార్ ఈ రూమ్లో ఇది పడమర వాయువ్యం కదా అనుకున్నారు, కానీ రాంగ్. ఈ రూమ్లో మొత్తం క్లోజింగ్ అండి, ఈశాన్యం అంతా ఓపెనింగ్. అంటే ఇవన్నీ ఎంత క్లోజ్ ఉంటే అంత బలం వస్తుంది. ఈశాన్యంలో ఎంత ఓపెనింగ్ ఉంటే ఈశాన్యానికి బలం, ఇది ఎంత క్లోజ్ ఉంటే నైరుతికి అంత బలం అన్నమాట. సో అందుకనే మీరేం చేయండి స్వామి, ఈ కిటికీ ఇంత పెద్దది కాదు, ఈ 3 ఫీట్ల కిటికీ మాత్రమే వెడల్పుది ఇక్కడ పెట్టుకోండి. ఈ డోర్ మాత్రం కంప్లీట్గా తీసేయండి స్వామి. ఎప్పుడైతే ఈ డోర్ ఓపెన్ చేసి వాడుకుంటారో నైరుతి బలం మొత్తం తగ్గిపోతుంది స్వామి. పడమర నైరుతి బలం మొత్తం జీరో అయిపోతుంది. ఇది మీరు ఓపెన్ చేయడానికి వీల్లేదు, అసలు డోరే ఉండకూడదు. డోర్ తీసేయండి, కిటికీ పెట్టండి, ప్లస్ ఈ కిటికీ ఇటు పెట్టండి, ప్లస్ ఈ కబోర్డ్స్ ఇక్కడ కబోర్డ్స్ ఇలాంటివి చేయించుకోండి. లేదంటావా ఇదే 9 ఇంచెస్ వాల్ కంటిన్యూ చేసుకోండి. సో దానివల్ల బలం పెరుగుతుంది. సో పడమర నైరుతి బలం పెరిగితే మనలో స్ట్రాంగ్నెస్ వస్తుంది, సక్సెస్ పెరుగుతుంది, మీ వ్యాపారం వృద్ధి పెరుగుతుంది, సమాజంలో పేరు ఖ్యాతి దీంతోటే వస్తుంది. ఆ డోర్ ఓపెన్ అయిందనుకోండి మన ఖ్యాతి తగ్గిపోతుంది. సో ఇక్కడ ఇది వీక్ అయిపోయింది అనుకోండి మనం వీక్ అయిపోతాం. స్ట్రెంత్ ఇక్కడ వాల్స్ థిక్నెస్ లేదు కదా, మనం వీక్ అయిపోతాం స్వామి. ఓకే అండి.